నమస్తే, welcome to INB news. P Gannavaram నియోజకవర్గం మామిడికుదురు మండలం నగరం గ్రామంలో గెయిల్ దుర్ఘటనలు జరిగే నేటికి 10 సంవత్సరాలు పూర్తయిన బాధితులకు అందని సహాయం. ప్రభుత్వాలు మారినా మా తలరాతలు మారలేదంటున్న గెయిల్ బాధితులు. గెయిల్ విస్ఫోటనం జరిగిన రోజున 22 మంది మృతి చెందగా 18 మంది క్షతగాత్రులు అయ్యారని, అప్పటి ప్రభుత్వం గెయిల్ సంస్థ ఇచ్చిన హామీలు నీటి మీద రాతలుగానే మిగిలాయని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఇంతవరకు బాధితులకు న్యాయం జరగకపోవడం దురదృష్టకరమని, ఈ విషయాన్ని అధిష్టానానికి తెలియజేస్తానని, గతంలో గెయిల్ సంస్థ వారు ఏ వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు పరిచేలా ప్రయత్నం చేస్తానని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తెలిపారు.
అందరూ కలిసి పోరాటం చేస్తుంటే ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడేది కాదని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే అప్పుడున్నటువంటి గవర్నమెంట్, తర్వాత ఉన్నటువంటి గవర్నమెంట్, రెండు గవర్నమెంట్లు మారిపోయినా కూడా మీకు న్యాయం జరగలేదంటే స్థానికులు ఉన్నటువంటి పోరాట పటిమ కోల్పోయారనే అనిపిస్తుంది. ఇప్పుడైనా పర్వాలేదు, గెయిల్ అధికారుల దృష్టికి తీసుకెళ్తా, మనకున్నటువంటి ఎంపీ గారితో కోఆర్డినేట్ చేసుకుని ఒకసారి నేను గెయిల్ అధికారులతో మాట్లాడుతాను ఈ విషయానికి సంబంధించి. అంతేకాకుండా వారు సరిగ్గా స్పందించి మీకు సంబంధించినటువంటి 11 డిమాండ్లకి వాళ్ళు ఒప్పుకుని అవి పూర్తి చేసేటట్లయితే పర్లేదు. ఒకవేళ ఆ క్రమంలో వాళ్ళు ఏదైనా ఫెయిల్ అయితే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారితో, మన ఉప ముఖ్యమంత్రి గారితో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం జరిగేటట్లు చేస్తానని, ఒకవేళ అలా కాని పరిస్థితుల్లో మీ అందరితోటి ఇక్కడే పోరాటం చేసి గెయిల్ నాయకులను మన దగ్గరికి వచ్చేటట్లు చేస్తానని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you అన్నాడు. వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరిమణులకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు 10 సంవత్సరాల క్రితం గెయిల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి 22 మంది మన స్థానికులకు నివాళులర్పించే క్రమంలో మనం ఇక్కడ సమావేశమయ్యాం. వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో స్థానికులు ఎంతోమంది ప్రాణాలకు తెగించి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయటం కానీ వాళ్ళకి సర్వీస్ చేయటం కానీ జరిగింది. ఆ క్రమంలోనే నా మిత్రుడైనటువంటి అబ్బు కూడా ఎంతో సర్వీస్ చేశాడు. అతను చేసినటువంటి సర్వీస్కి జిల్లా కలెక్టర్ గారు అవార్డు ఇవ్వటం కూడా జరిగింది. అందుచేత మనం ఒకసారి ఈ ప్రాణాలు కోల్పోయిన 22 మంది మరియు అబ్బు తరఫున ఒక్కసారి 2 నిమిషాలు మనం అందరం నిలబడి బాధితులకు అయినటువంటి పెద్దలు, వివిధ వర్గాలకు చెందినటువంటి నాయకులందరూ కలిసి ఎంతో పోరాటం చేశానని చెప్తున్నారు. కానీ పోరాట స్ఫూర్తి తక్కువనే అనిపిస్తుంది. ఎందుకనంటే కుల మతాలకు అతీతంగా పనిచేయవలసినటువంటి సంఘటన ఇది. అటువంటి క్రమంలో తరతమ భేదాలు లేకుండా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులకు న్యాయం జరిగేటట్లు ఈ లోకల్గా ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు, పెద్దలు అందరూ కలిసి.